హలో అండి, welcome back to my channel. రేపు పొద్దుటి నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది మనకి. ఈ కార్తీక మాసం పాడ్యమి స్నానం రేపే అనమాట. కార్తీక మాసం చేయాల్సిన వాళ్ళందరూ కూడా రేపు పొద్దుట పాడ్యమి స్నానం చేసి కార్తీక మాసాన్ని అయితే మొదలు పెడతారు. అయితే ఈ కార్తీక మాస పాడ్యమి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందంటే ఈ రోజు సాయంత్రం 5:30కి స్టార్ట్ అయ్యి పాడ్యమి రేపు సాయంత్రం 5 వరకు ఉందండి. కాబట్టి కార్తీక మాస పాడ్యమి స్నానం చేసే వాళ్ళు ఎవరూ కంగారు పడకుండా నిదానంగా చక్కగా వెలుగు రాకుండానే చేసుకోవాలి. కాబట్టి 5:30 లోపే కార్తీక మాస స్నానాన్ని అయితే పూర్తి చేసేయండి. ఇంకా కార్తీక మాసం వ్రతం ఎలా చేస్తారు, కార్తీక మాసం నెల రోజులు ఏ విధంగా పూజ చేయాలి, ఒకవేళ కార్తీక మాసం నెలంతా చేయలేని వాళ్ళు ఏ ఏ రోజుల్లో దండం పెట్టుకోవచ్చు, అసలు పూజా ప్రాసెస్ ఎలా ఉంటుంది, పూజకు కావాల్సిన ముఖ్యమైన వస్తువులు ఏంటి అంటే మనకి నెలంతా పూజించాలంటే కొన్ని ముఖ్యమైన వస్తువులు కావాలండి. అవి మటుకు ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపించినవి ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు అనమాట. ఏమున్నా లేకపోయినా ఈ మటుకు ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇవి కాకుండా ఇంకా నేను ఇంకా వేరే కూడా పెట్టుకుంటానంటే మిగిలినవి మీ ఓపిక అనమాట. అవేంటో ఇప్పుడు నేను చూపిస్తాను. అయితే మనకి ఫస్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఒక బరిణిలో ఈ విధంగా సర్దేసుకోండి. కుంకుమ, అక్షింతలు, పసుపు, గంధం, విభూది, ఆర్తకర్పూరం బిళ్ళలు, ఇలా బెల్లం ముక్కలు ఇలా చక్కగా ఒక బరిణిలో అయితే సర్దుకోండి. ఇవైతే మెయిన్ అనమాట. పసుపు కుంకుమ మనం మన శివయ్యకు యూజ్ చేయమన్నమాట. గంధము విభూది వాడాలి శివయ్య పూజకి. కుంకుమ పసుపు శివయ్యకి పెట్టకూడదు అనమాట శివుడికి. కాబట్టి గంధముని విభూది ఉండేలా చూసుకోండి. ఒకవేళ విభూది మీ దగ్గర లేకపోతే కనుక ఓన్లీ గంధంతో అయితే పూజ చేయొచ్చు. కాబట్టి ఖచ్చితంగా పూజా సామాగ్రిలో గంధము విభూది ఉండేలా చూసుకోండి. ఇంకా నైవేద్యానికి బెల్లం కూడా ఇలా బాక్స్లోనే పెట్టేసుకోండి. ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కొట్టుకుని పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసరికి దీపాలకి దీపరాజనకి ఆవు నెయ్యి ఒత్తులండి. మనకి కార్తీక మాసంలో ఆవు నెయ్యి దీపం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఖచ్చితంగా ఆవు నెయ్యి దీపారాధన చేయాలి కార్తీక మాసంలో అంటారు. కాబట్టి ఈ విధంగా మనం కార్తీక బొడ్డొత్తులు అంటారు కదా, వాటిని తెప్పించుకుని ఆవు నెయ్యితో ఇలా నానబెట్టుకుని ఈ విధంగా అరేంజ్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని ఉంచుకోండి. ఈ డైలీ మనం దీపారాధన చేసుకోవడానికి మళ్ళీ ఇవి అయిపోయాక మళ్ళీ ఒత్తులు నానబెట్టుకోవడమే. డైలీ ఈ విధంగా ఇంట్లో ఆవు నెయ్యి ఒత్తులు వెలిగించుకోవడం చాలా మంచిదన్నమాట. తర్వాత కార్తీక పురాణం, కార్తీక మాసం చేసిన ప్రతి ఒక్కళ్ళు ఈ కార్తీక పురాణం చదవాలండి. ఒకవేళ మీకు చదవడం రాదు అనుకుంటే గనక ఎవరైనా చదివిన పిల్లల చేత చదివించుకోండి. అది కూడా కుదరదు అనుకుంటే యూట్యూబ్, గూగుల్లో కూడా కార్తీక పురాణం అంటే వస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే ఏ రోజు అధ్యాయం ఆ రోజే ఉంటుంది. పూజ అయిపోయాక చక్కగా ఒక అక్షింతలు పట్టుకుని ఈ కార్తీక పురాణం అయితే చదివేసుకోవడమే. ఈ కార్తీక పురాణం చదివేసుకుని ఆ అక్షింతలు స్వామి మీద వేస్తే అక్కడితో మనకి కార్తీక మాసం పూజ పూర్తవుతుందన్నమాట. ఏ రోజు అధ్యాయం ఆ రోజే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి బుక్ షాప్లోనే దొరుకుతుందండి. ఖచ్చితంగా మీరు ఈ రోజు ఈ పుస్తకం తెప్పించేసుకోండి. కార్తీక పురాణము ఒక 60 రూపాయలు ఉంటుంది. ఒకవేళ కార్తీక మాసం చేయలేని వాళ్ళు కూడా ఈ పుస్తకం చదవచ్చండి. పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ చదవచ్చు ఈ పుస్తకం. మీరు ఈ పుస్తకం చదివితే అసలు కార్తీక మాసం అంటే ఏంటి, అసలు ఈ నెల రోజులు ఎందుకు పూజించాలి, అసలు ఈ పూజ చేయడం వల్ల వచ్చే ఫలితం ఏంటి అన్నీ మీకు తెలుస్తాయి. అసలు ప్రతి సంవత్సరం చదువుతారనమాట. అంత బాగుంటుంది కార్తీక పురాణము. ఒకసారి చదివి చూడండి.
తర్వాత ఏంటంటే పూజ చేయలేని వాళ్ళు కూడా చక్కగా మీ పని అంతా అయిపోయాక ఖాళీగా ఉన్నప్పుడు రోజుకొక కథ కింద చదువుకోండి. అది కూడా మీకు కార్తీక మాస ఫలితాన్ని ఇస్తుంది, కార్తీక పారాయణ ఫలితాన్ని ఇస్తుంది అనమాట. తర్వాత శివపార్వతుల ఫోటో ఉండేలా చూసుకోండి. లేకపోతే కనుక ఒక చిన్న ఫోటో తెచ్చి పెట్టుకోండి. ఉంటే కనుక మన శివపార్వతుల ఫోటో ఇంట్లో ఉంటుంది కదా, ఉంటే పెట్టుకోండి, లేకపోతే తెప్పించుకోండి. తర్వాత వచ్చేసరికి విష్ణు స్వరూపాలు అనమాట. అంటే వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, గోవింద స్వామి, ఈ విధంగా విష్ణు స్వరూపాల ఫోటోలు ఉండేలా చూసుకోండి. ఇంట్లో అయితే నేను శివయ్య ఫోటో పెట్టుకుంటాను. ఇవి ఫొటోస్ ఏంటంటే ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు ఈ దేవుడు ముందు పెట్టుకుంటాం మంచిదన్నమాట. కాబట్టి ఎక్కడో వెనకాల ఏమన్నా ఉంటే కనుక ఫోటో తీసుకొచ్చి కొంచెం ఎదర పెట్టుకోండి ఈ నెల రోజులకి మట్టికి. తర్వాత దీపారాజనకండి ఇంకోండి ఏంటంటే అరటి డిప్పలు అనమాట. అరటి డిప్పల్లో ఈ విధంగా దీపం పెట్టుకుని దీపారాజన అయితే చెయ్యాలి. ఈ కార్తీక మాసం నెలంతా కూడా ఇదే విధంగా దీపం వెలిగించుకోండి. ఒకవేళ మీకు అరటి డిప్పలు దొరకలేదనుకోండి, మట్టి ప్రమిదల్లో చేసుకోండి. మట్టి ప్రమిదలు చేసుకున్నారనుకోండి ఇంక గొడవ ఉండదన్నమాట. ఇంకొకవేళ మీరు ఈ మనకి ఇత్తడి ప్రమిదలు ఉంటాయి కదా, ఇత్తడి ప్రమిదలు ఇత్తడి కుందుల్లో కానీ చేశారనుకోండి, ఆవు నెయ్యి పెద్ద మంట వచ్చేస్తుంది. ఆ పెద్ద మంట వల్ల ఏమవుతుందంటే మనకి నెల రోజులు వెలిగించేసరికి ఇత్తడి కుందులు పాడైపోతాయండి, పగుళ్ళు వచ్చేయడం, నల్లగా అయిపోవడం అవుతుంది. కాబట్టి అరటి డిప్పలు చూసుకోండి, లేకపోతే మట్టి ప్రమిదల్లో అయితే దీపరాజుని నెలంతా చేసేసుకోండి ఆవు నెయ్యొత్తులతో. తర్వాత వచ్చేసరికి మనం ఈ కార్తీక మాసం పూజ అంతా కూడా ఎవరికి చేస్తామంటే కార్తీక దామోదరుడికి చేస్తామన్నమాట. విగ్రహాలకు కానీ ఫొటోస్కి కానీ చెయ్యము. ఈ కార్తీక మాసం కూడా ఏంటంటే ఒక తమలపాకులోని కొంచెం పసుపు వేసుకుని 2 పసుపు ముద్దలు చేసుకోండి. ఒక అతను వినాయకుడు, ఒక అతను కార్తీక దామోదరుడు అనమాట. మనం పూజ అంతా కూడా వీటికే చెయ్యాలి. ప్రతిరోజు ఈ విధంగానే చేసుకోవాలి పూజ అంతాని. ఇంకోండి ఈయన వినాయకుడు, ఈయన కార్తీక దామోదరుడు. మనం ఏంటంటే కుంకుమ బొట్టు పెడతాం కదా, అప్పుడు చెప్పుకోవాలన్నమాట, ఈయన వినాయకుడు, ఈయన కార్తీక దామోదరుడు అని చెప్పి 2 పసుపు ముద్దలు చేసుకుని పెట్టుకుని చక్కగా 3 సార్లు పసుపు, 3 సార్లు కుంకుమ, 3 సార్లు అక్షింతలు, ఓం నమో గం గిం గణపతి దేవాయ నమః అని చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ధూపదీప నైవేద్యాలు పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే పూజ ఉంటుందన్నమాట అండి. ఇంకోటి పసుపు, కుంకుమ, అక్షింతలు, ఓం గం గిం గణపతి దేవాయనో, ఓం విఘ్నేశ్వరాయనో ఫస్ట్ వినాయకుడికి చెయ్యాలి. పసుపు 3 సార్లు, కుంకుమ 3 సార్లు, అక్షింతలు 3 సార్లు వేసుకోవాలి. తర్వాత మనకి కార్తీక దామోదరుడికి చేసుకోవాలన్నమాట దీపారాధన అయ్యాక. ఇంకోండి కార్తీక పురాణం అనమాట. చూసారా, మొదటి రోజు అధ్యాయము. పూజ అంతా అయిపోయాక ధూపదీప నైవేద్యాలు పెట్టేసుకున్నాక కొన్ని అక్షింతలు తీసుకుని ఆ కార్తీక పురాణంలో మొదటి రోజు అధ్యాయం అని ఉంటుంది. ఆ మొదటి రోజు ఆ అధ్యాయం చదివేసుకుని ఆ అక్షింతలు అలా వాటి మీద వేసే కార్తీక దామోదరుడు వినాయకుడి మీద వేసేస్తే అక్కడతో ఆ రోజు పూజ పూర్తవుతుంది అనమాట. ఇంకా టైమింగ్స్ వచ్చేసరికి ఏంటంటేనండి, కార్తీక మాసం పూజ మనం ఎప్పుడన్నా సరే చుక్క ఉన్నప్పుడే దండం పెట్టుకోవాలని చెప్తారు. కాబట్టి టైమింగ్స్ ఏ విధంగా చేసుకోవాలి, మీరు 4కి లేగాలండి. నేనైతే ఎలా చేస్తానో అది చెప్తున్నాను. మీరు 4ంటికి లెగిస్తే 4:30 ఆ టయానికి ఇల్లు గుమ్మాలు తుడుచుకోవటం, గుమ్మాలో ముగ్గు పెట్టుకోవడం, స్నానం చేయడం పూర్తవుతుంది. తర్వాత 5 లోపు పూజ దగ్గర కూర్చుంటారు. చక్కగా 5 అయ్యేసరికి మీకు పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది. 4:30 to 5లో పూజ కంప్లీట్ అయిపోతుంది. చక్కగా చుక్కన్నప్పుడు మనశ్శాంతిగా తెల్లవారుజామునే పూజ కంప్లీట్ అవుతుంది. అలారం పెట్టేసుకోండి. కొంచెం మెలకువ రాకపోయినా సరే మీకు ఆటోమేటిక్గా 2 రోజులు 3 రోజులు ఇబ్బందిగా ఉన్న తర్వాత మీకు అదే టయానికి మెలకువ వచ్చేస్తుంది అనమాట. ఏం లేదు, అలవాటు అయిపోతుంది. ఒకవేళ కార్తీక మాసం చేయలేని వాళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో ఈ విధంగా ఈ టైంలో లెగిసి పూజ చేసుకుని నిత్య దీపారాధన కూడా ఈ టైంలో చేసుకునేలా చూసుకోండి. ఇంకా కార్తీక మాసం చేసే వాళ్ళు ఏంటంటే తలస్నానం చేయాలండి. ప్రతిరోజు తలస్నానం చేయాలి. తలకు నూనె పెట్టుకోకూడదు. ఒకవేళ మేము తలస్నానం చేయమండి, మాకు ఒంట్లో బాగోదు అనుకున్న వాళ్ళు మట్టికి ఒంటి స్నానం చేసి కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ చాలామంది ఏంటంటే మధ్యాహ్నం మాటలు పడుకోకూడదు కార్తీక మాసం చేసే వాళ్ళు అంటారండి. ఏం పర్లేదండి, మధ్యాహ్నం మాటలు పడుకోవచ్చు. మనం పొద్దు పొద్దున్నే లెగుస్తాం కదా, మధ్యాహ్నం మాటలు పడుకోకపోతే నీరసం వచ్చేస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి చక్కగా మీరు మధ్యాహ్నం మాటలు రెస్ట్ తీసుకోవచ్చు. మధ్యాహ్నం మాటలు పడుకుని అప్పుడు చేసుకోవచ్చు అనమాట. తర్వాత కార్తీక మాసం చేసేవాళ్ళు ఒంటి మీద బట్టలతో స్నానం చేయాలండి. ఒంటి మీద బట్టలు లేకుండా కార్తీక మాసం స్నానం ఆచరించకూడదు. ఒకవేళ కార్తీక మాసం చేయడం కుదరలేని వాళ్ళు ఏం చేయాలంటే కార్తీక మాస సోమవారాలు ఉంటాయండి. 4 సోమవారాలు వస్తాయి కార్తీక మాసంలో. ఈ కార్తీక మాసంలో 4 సోమవారాలు చక్కగా పూజ చేసుకోండి. నేను చెప్పాను కదా పూజ, ఇదే కార్తీక మాసం పూజ. ఇంకా తాంబూలము, కొబ్బరికాయలు, పళ్ళు, పువ్వులు ఇవన్నీ మీ ఇష్టం, మీ ఓపిక. ఇవి మట్టి కుండీలో చూసుకోండి. ప్రసాదంలో నైవేద్యం కంపల్సరీ, పసుపు ముద్దలు 2 చేయడం కంపల్సరీ, కార్తీక పురాణం చదవడం కంపల్సరీ, ఆవు నెయ్యి ఒత్తులు వెలిగించడం కంపల్సరీ. ఇవి మట్టికి కంపల్సరీ అనమాట. ఇంకా మిగిలినవన్నీ మీ ఓపిక. డైలీ నేను తాంబూలం పెట్టుకుంటాను అరటిపళ్ళు అంటే పెట్టుకోవచ్చు, డైలీ కొబ్బరికాయ కొట్టుకుంటానంటే కొట్టుకోవచ్చు. ఈ విధంగా అనమాట. ఈ విధంగా పూజ చేసుకోండి. సోమవారాలు చేసేవాళ్ళు కూడా ఇదే పూజ అండి. ఒకవేళ సోమవారాలు ఉపవాసం ఉంటాం, కార్తీక సోమవారం అంటే ఉండొచ్చు. లేకపోతే సోమవారాలు 4 వారాలు వస్తాయి 4 వారాలు, 5 వారాలు వస్తాయి 5 వారాలు చక్కగా పొద్దు పొద్దున్నే 4ంటికి లెగిసిపోయి ఈ విధంగా పూజ చేసుకొని కార్తీక సోమవారాలు చేసినా సరే కార్తీక మాత వ్రత ఫలితం వస్తుందండి. తర్వాత నేను సోమవారాలు ఎలా చేస్తాము, కార్తీక మాసంలో ముఖ్యమైన రోజులు ఏ విధంగా చేయాలి అన్న విషయాలు కూడా నేను మళ్ళీ వీడియోలు మీకు ఎప్పటికప్పుడు వీడియో అందజేస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి కాస్త వీడియోస్ని, అప్పుడు మీకు అర్థమవుతుంది టోటల్గాని. పుస్తకం మట్టుకి తెచ్చుకోవడం మర్చిపోకండి, పుస్తకం తెచ్చుకోండి. తర్వాత వచ్చేసరికి ఏంటంటే నాన్ వెజ్ అండి. కార్తీక మాసం చేసేవాళ్ళు నాన్ వెజ్ అసలు తినకూడదు, నాన్ వెజ్ అయితే తినొద్దు. కొంతమంది ఉల్లిపాయ కూడా తినరు. ఉల్లిపాయ తినటం తినకపోవడం అది కూడా మీ ఇష్టం, కానీ నాన్ వెజ్ అయితే తినొద్దు. తర్వాత వచ్చేసరికి బ్రహ్మచార్యం అడుగుతూ అనుకుంటారు, బ్రహ్మచార్యం పాటించాలేమో అని చెప్పి. ఆ బ్రహ్మచార్యం అనేది పాటించాలి అనేది కంపల్సరీ అని చెప్పి ఎక్కడా లేదండి. కార్తీక పురాణంలో కూడా చూసుకోండి మీరు, కార్తీక పురాణంలో కూడా ఉంటుంది బ్రహ్మచార్యం పాటించాలని ఏమీ లేదు.
నెల రోజులు మన బాధ్యతలు మనం వదిలేయడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి అదొక్కటి వంక కింద తీసుకుని కార్తీక మాసం చేయడం మానేయొద్దు. కార్తీక మాసం చేసుకోండి, అలాంటి రూల్స్ ఏం లేవు. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాన్ వెజ్ తినకుండా ఉండాలి. తలస్నానం కూడా మీ ఇష్టం అండి, మీ ఓపుకుంటే తలస్నానం చేయండి, లేకపోతే లేదు. తెల్లవారుజామున దండం పెట్టుకున్నామా లేదా, భక్తితో చేసామా లేదా అన్నది స్వామికి ముఖ్యం అన్నమాట. మన ఓపిక ఎలాంటిది, మనం చేయగలమా లేదా, మన ఇబ్బంది, మన యొక్క పరిస్థితి స్వామికి తెలియకుండా ఉండదు కదా. కాబట్టి వీలైనంత వరకు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి, కానీ పూజ మానేయడానికి వంకలైతే నెతుక్కోవద్దు. చూసారా, చాలా సింపుల్ అన్నమాట. నెల రోజులు పూజ అంటే అమ్మో నెల రోజులు బడ్జెట్ ఎక్కువ అవుతుంది అనుకుంటారు, ఏం కాదు, సింపుల్ అన్నమాట. సరే మరి ఉంటాను, బాయ్ బాయ్.